ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఈ కామర్స్ సంస్థ అయినటువంటి ఇండియా మార్ట్ నుండి వర్క్ ఫ్రమ్ హోమ్గా చేసుకోవడానికి ఫ్రీలెన్సింగ్ వర్క్కి ఒక మంచి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగిందన్నమాట. టెలి అసోసియేట్ అనే రోల్కి సంబంధించి సేలర్ కంటెంట్ ఎన్రోచ్మెంట్కి సంబంధించి ఈ రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగింది. freshers అలాగే టెన్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ జాబ్ ఓపెనింగ్స్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. సో ప్రజెంట్ అయితే ఫిమేల్స్ క్యాండిడేట్స్ని ఫ్రీలెన్సింగ్ వర్క్కు సంబంధించి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందనేసి తెలియజేస్తున్నారు. యాజ్ ఏ ఫ్రీలెన్సర్గా మనకి కన్వీన్స్గా ఉన్నటువంటి టైంలో మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో మనం మేజర్గా చేయాల్సిన వర్క్ ఏముంటుందంటే ఇండియా మార్ట్లో రిజిస్టర్ అయినటువంటి కస్టమర్స్ అంటే రీ రీసేలర్స్ ఎవరైతే ఉంటారో వారి యొక్క ప్రోడక్ట్స్ని మనమైతే అప్డేట్ అయితే చేయించాల్సి ఉంటుంది. సో రీ రీసేలర్స్కి మనమైతే కాల్ చేసి వారు సేల్ చేస్తున్నటువంటి ప్రోడక్ట్ ఇమేజెస్ని మనమైతే తీసుకొని అవి ఇండియా మార్ట్లో అయితే అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో దానికి సంబంధించినటువంటి ఫ్రీలెన్సింగ్ వర్క్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో పార్ట్ టైమ్గా మీరు monthly up to thirty thousand వరకు కూడా ఎర్న్ అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఉండడం అనేది జరిగిందనమాట. సో మీరు డిగ్రీ కంప్లీట్ చేస్తే సరిపోతుంది, ఈ జాబ్స్కి మీరైతే ఎలిజిబుల్ అనమాట. application link వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఒక ఫామ్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. అందులో డీటెయిల్స్ అయితే ఫిల్ చేసిన తర్వాత మీకు ఒక టెస్ట్ అయితే వస్తుందన్నమాట. ఆ టెస్ట్ అనేది మీరు కంప్లీట్ చేసిన తర్వాత మీకు వీడియోకి సంబంధించిన ఒక చిన్న అసెస్మెంట్ అయితే ఉంటుంది. సో మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ అవి అయితే చెప్పాల్సి ఉంటుందన్నమాట. ఇది చెప్పిన తర్వాత మీరు వీడియోని సబ్మిట్ చేసిన తర్వాత మీకు కంపెనీ నుండి అప్డేట్ అయితే రావడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ జాబ్ ఎవరైనా చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. తెలుగు అలాగే Hindi and basic English language అయితే తప్పనిసరిగా వచ్చి ఉండి ఉండాలన్నమాట. సో అది ఫ్రెండ్స్, thank you.